మనం చదువుకుందామండి. హబక్కూకు గ్రంథము, హబక్కూకు గ్రంథము, హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము, రెండో అధ్యాయము 10 వచనం చదవండమ్మా, 10, 11. నీవు చాలామంది, అమ్మ జాగ్రత్త అందరూ చదవండి ఇది. హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము 10 వచనం, పేజీ నెంబర్ 771 చదవండి. నీవు చాలామంది జనములను నాశనం చేయుచు నీ మీద నీవే నేరస్థాపన చేయుచున్నావు. నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానం తెచ్చున్నావు. గోడలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. మళ్ళా మన మీద ఎవరు నేరం మోపుతున్నారు? చదవండి. ఎవరు చదివారు కదా, చదవనమ్మా. ఎవరు? రాళ్ళు మొరపెడుతున్నావు తెలుసా నీకు? మతిపోతుంది అసలు. అబ్బా భయపడుతున్నాం అసలు. ప్రసంగం తయారు చేసుకుని చాలా ఆశ్చర్యపోతుంది. రాళ్ళు మొరపెడుతున్నావు అంట మన పక్షాన. దూలములు ప్రత్యుత్తరం ఇచ్చుతున్నావు. అవును అవును అని రాళ్లకు దూలాలు రెండు మాట్లాడబోతున్నావు అంట. రాయి అంటున్నదంట, ఈ వ్యక్తి పాపం చేశాడంటే దూలాలు అవును అవును అని ప్రత్యుత్తరం ఇచ్చుతున్నావంట. మీరు చదివారా? జాగ్రత్త చూడండి. గోడలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. నీవు కట్టుకున్న నీ ఇల్లే దేవుడికి మొరపెడుతుంది తెలుసా నీకు? అమ్మా అయ్యా జాగ్రత్త ఆలోచించాను. నీవు కట్టుకున్న ఇల్లు, నీవు కట్టుకున్న ఇల్లు కూడా దేవునికి మొరపెడుతుంది. ఎంతమంది మొరపెడుతున్నారో దేవునికి తెలుసా మన గురించి? సాక్షులు దేవుడు ఉంచాడు మన మధ్య. దేవుడు చూడడేమో అనుకుంటున్నావేమో. నీ చుట్టూ నీవు ఉన్న నీ పక్కన నీ రాయి మొరపెడుతుందయ్యా దేవునికి. నీ ఇంటిలో ఉన్న దూలాలు, రాళ్ళు, ఇసుక మొత్తము దేవునికి మొరపెడుతున్నావు తెలుసా నీకు? ఇప్పుడు నా ఇల్లు ఉంది, మా ఇల్లు ఉంది, మా ఇంట్లో ఉన్న రాళ్ళు దేవునికి మొరపెడుతున్నావు తెలుసా? ఈ వ్యక్తి మారడయ్యా అంటే మన బయోడేటా రాయికి తెలుసు. రాయి కూడా మొరపెడుతుంది మన గురించి. సరే ఆలోచించావా ఎప్పుడైనా? ఇంతకు ప్రశ్న వచ్చేసిందా? నీ ఇంటిలో ఉన్న రాయి మొరపెడుతుంది. ఆ రాయికి మరొక దూలము అవును అవునని సమాధానం ఇస్తుందంట దూలం. మతిపోతుంది అసలు. ఎందుకు దేవా ఇన్ని సాక్షులు పెట్టావా మా మధ్యన? అవును పెట్టాను.
వాక్యము ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు మనం, ఇక నుండి పాపం చేయకు. నువ్వు ఎక్కడో పాపం చేస్తావేమో, అక్కడ పక్క ఉన్న రాయి మొరపెడుతుంది దేవునికి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు నేను బయట ఉన్నాను అనుకో, ఏదో ఒక బూతు మాట్లాడతాను, పక్క ఉన్న రాయి ఉంటుంది, ఈ వ్యక్తి బూతు మాట్లాడాడు ఏమంటే దేవుడికి సమాధానం తీసుకెళ్తుంది రాయి. రాయి కూడా నేరం మోపుతుందేమో బిడ్డ. జాగ్రత్తగా ఆలోచించండి. ఎక్కడ మన భక్తి ఎలా ఉంది? బయట ఉన్నావేమో, దూలాలు, ఆ దూలాలు కూడా దేవుడికి మొరపెడుతున్నవి. ఈ వ్యక్తి మారడు, ఈ వ్యక్తి పాపంలో ఉన్నాడు. ఎంత చెప్పినా వినాడయ్యా దేవా. మన మీద రాళ్ళు కూడా మొరపెడుతున్నవి. నినివేవారు మొరపెడుతున్నారు, దక్షిణము దేశపు రాణి మొరపెడుతుంది. ఇంకా ఎవరు చెప్పండి? ఆకాశం భూమి మొరపెడుతుంది, ఇంకోటి రాళ్ళు మొరపెడతాయి. ఇంకోటి చూద్దామండి.